Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
వారిలో ఒంటరి అయిన వాడు వేయి మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెషయా గ్రంథము అరవయో అధ్యాయము ఇరవై రెండో వచనము. గొప్ప నాయకుడు, దైవజనుడు, ప్రవక్త, ధర్మశాస్త్ర ప్రదాత అయిన మోషేను మనం పదే పదే గుర్తు చేసుకుంటుంటాం. అయితే అతని ప్రతినిధిగాను అతని నోటికి నోరుగాను వ్యవహరించిన అహరోనును మనం పూర్తిగా మరిచిపోతాం. సౌందర్యవంతుడు, కలలను నిజం చేసుకున్నవాడు, ఫరో అంతటి స్థాయికి ఎదిగినవాడు, ఐగుప్తు సకల ఐశ్వర్యములు అనుభవించినవాడు అయిన యోసేపును మనం జ్ఞాపకం చేసుకుంటాం. అయితే తమ వృద్ధాప్యపు తండ్రిని, అతని ఇంటి వాళ్ళందరినీ కాపలా కాచి వాళ్లను క్షేమంగా ఐగుప్తు దేశానికి నడిపించిన రూబేనును, యూదాను, ఇతర సహోదరులను మనం మర్చిపోతాం. విశ్వాస మార్గపు వ్యవస్థాపకుడు, ధీరశాలి, దేవుని అనుచరుడు అయిన అబ్రహామును మనం గుర్తుంచుకుంటాం. కానీ అనేక త్యాగాలను చేసి అతడితో పాటు సకలమైన కష్టాలను అనుభవించిన అతడి సహధర్మచారిణి సారాను మనం మర్చిపోతాం. రూతును మనం జ్ఞాపకం ఉంచుకుంటాం. నయోమిని మనం మర్చిపోతాం. దావీదును మనం గుర్తుంచుకుంటాం. యోనాతానును మనం మర్చిపోతాం. కొన్ని సంవత్సరాల క్రితం ఒక కూడిక ముగిశాక ఒక స్త్రీ నా వద్దకు వచ్చి విచారవదనంతో ఇలా అంది, ఇక్కడ నేను చిన్న పరిచర్య చేసుకుంటూ నిరుపయోగమైన జీవితాన్ని జీవిస్తున్నాను. దేవుడు నన్ను మిషనరీ పరిచర్యకు పిలిస్తే బాగుండునని నేను అనుకుంటున్నాను. అయితే ఆ తర్వాత ఆమెను గురించి నాకు తెలిసింది ఏంటంటే, ఆమె సంఘంలో ఒక నమ్మకమైన పరిచారకురాలని, అనేక మంది జీవితాలను ఆమె ప్రభావితం చేసిందని. ఒక వ్యక్తి జీవితం అందంగా కనిపించాలంటే అది గొప్పదిగా ఉండాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు ఆకాశం ఎత్తుకు ఎదిగిన ఒక పెద్ద చెట్టు కంటే ఒక చిన్న పూల చెట్టు సౌందర్యవంతంగా ఉంటుంది. ఖరీదైన ఒక పెద్ద ఆభరణం కంటే ఒక చిన్న రత్నం సుందరంగా కనిపిస్తుంది. కొందరి అందమైన జీవితాలు ఈ లోకం దృష్టిలో గుర్తింపు లేనివిగా ఉండవచ్చు. ఈ లోకంలో దైవిక ఉద్దేశాన్ని నెరవేర్చేదే అందమైన జీవితం. దేవుడు ఉండమన్న చోట ఆయన ఉండమన్న విధంగా ఉండేదే సుందరమైన జీవితం. చిన్న చిన్న పరిచర్యలు చేసే అనేకులు తమ జీవితాలు సౌందర్యమైనవి కావని దిగులు పడుతుంటారు. తమ జీవితాలు ఈ లోకానికి ఏమంత ఆశీర్వాదకరమైనవి కావని వాళ్ళు వాపోతుంటారు. కానీ దేవుడు నిర్ణయించిన స్థానంలో నిలిచిన సాధారణ జీవితమే దేవుడి దృష్టిలో సౌందర్యమైన జీవితం. ఈ లోకం దృష్టిలో అందంగా కనిపించినప్పటికీ దేవుడు ఉద్దేశించిన స్థానంలో నిలిచి ఉండని జీవితం దేవుని దృష్టిలో ఒక వికారమైన జీవితం. ఒక చిరుగువ్వ పాడుతోందొక చక్కనైన పాట, వినమ్రంగా వినోదంగా సృష్టికర్తను స్మరిస్తూ వినిపిస్తోంద స్తుతి గీతిక సృష్టికర్తకు మధురంగా, అపశృతులు లేని సెరాపుల పాటల కంటే శ్రావ్యంగా.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.